Hello foodies, ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మటన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక పావు కేజీ అయితే మటన్ తెచ్చుకొని ఫ్రెష్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న మటన్ని ఒక కుక్కర్ తీసుకొని అందులోనికి ట్రాన్స్ఫర్ చేయాలి. తర్వాత ఇందులోనికి ఒక table spoon ginger garlic paste and ఒక 2 టేబుల్ స్పూన్ కారాన్ని, అలాగే ఇందులోనికి ఒక అర చెంచా పసుపుని అండ్ రుచికి సరిపోయినంత ఉప్పునైతే యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయడం వల్ల ఏంటంటే మటన్ ఎంతో మెత్తగా తినడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇంకొక గ్యాస్ మీద ఒక బాణలి పెట్టుకొని అందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత చాప్ చేసి పెట్టుకొని ఉన్న ఒక ఎర్రగడ్డనైతే వేసి అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటానైతే ఇందులోనికి యాడ్ చేసి అది బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్కర్లో పెట్టుకొని ఉంటాం కదా మటన్, అది 4 to 5 whistles వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం తీసేసి ఆ మటన్ని ఈ టమోటా అండ్ ఉల్లిపాయ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అందులోనికి ట్రాన్స్ఫర్ చేసి 4 to 5 minutes దాన్ని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు తినడానికి కూడా ఎంతో ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని అది కూడా ఒక 4 to 5 minutes బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో యాడ్ చేసేసి ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన మటన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పప్పుచారు అండ్ వైట్ రైస్లోకి తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching our channel. Please like, share and subscribe to our channel.